ఆధ్యాత్మిక మిత్రులారా, రాముడు వాలిని చెట్టు చాటు నుండి వధించాడనే మాట మనకి తరచుగా వినిపిస్తూ ఉంటుంది. అనేక రామాయణాలు కూడా వీటిని సమర్థించాయి. అహింసా విధానాన్ని పాటించేటటువంటి కంబర్ముండి లాంటి వాళ్ళు మాత్రం వాలి వధను చెప్పలేదు. దీనిలో ఉన్న సత్యార్థం ఏంటో ఓసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కిష్కింధను మహాపరాక్రమవంతుడు, బలశాలి అయిన వాలి పరిపాలిస్తున్నాడు. ఆయన సోదరుడు సుగ్రీవుడు యువరాజుగా ఆయనకి సహకారాన్ని అందిస్తున్నాడు. వారిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటుండేవారు. సుగ్రీవుడు భూమండలం అంతా సంచరిస్తూ ఉండేవాడు. వాలి మహాపరాక్రమంతో తనని ఎవరు యుద్ధానికి పిలిస్తే వాళ్ళతో యుద్ధం చేస్తూ ప్రతి చోట విజయాన్ని సాధిస్తూ ఉంటుండేవాడు. ఇంత అన్యోన్యంగా ఉన్నటువంటి ఈ సోదరుల మధ్య అవగాహన లోపం వల్ల కలహం ఏర్పడింది. దుందుబి, మాయావి అనేటటువంటి ఇద్దరు సోదరులు వాలిని యుద్ధానికి పిలిచారు. ఆ యుద్ధంలో వాలి దుందుబిని సంహరించి ఋష్యమూకానికి దగ్గరగా ఉన్న మతంగ మహర్షి ఆశ్రమానికి దగ్గరగా ఆ దుందుబి శవాన్ని పడేశాడు. దానితో మతంగ మహర్షి వాలిని ఆ ప్రాంతాలకు రాకూడదని కట్టడి చేశారు. తరువాత మరొకసారి మాయావి వచ్చి వాలిని యుద్ధానికి రమ్మని కవ్వించాడు. వాలి మాయావితో యుద్ధం చేస్తూ ఉంటే మాయావి పారిపోతున్నాడు. అతని వెంటనే వాలి సుగ్రీవులు అతన్ని అనుసరిస్తూ వెళ్ళారు. మాయావి ఒక పర్వత సొరంగంలోకి ప్రవేశిస్తూ సుగ్రీవుణ్ణి అక్కడ ఉంచి వాలి లోపలికి వెళ్ళాడు.
సంవత్సర కాలం గడిచిపోయింది. అయినా వాలి తిరిగి రాలేదు. లోపల నుంచి రక్తము ధారగా ప్రవహిస్తూ వస్తుంది. దానవుల మాటలు వినిపిస్తున్నాయి కానీ వాలి మాటలు వినకపోవడంతో సుగ్రీవుడు వాలి మరణించాడేమో అన్న సంశయంతో ఆ బిలాన్ని మూసి తను అన్నకు తర్పణలు చేసి కిష్కిందకు తిరిగి వచ్చాడు. సంవత్సర కాలంగా సింహాసనం ఖాళీగా ఉన్న కారణం చేత మంత్రులు వారిస్తున్నా వినకుండా సుగ్రీవుణ్ణి రాజును చేస్తారు. సుగ్రీవుడు మంత్రుల సహాయంతో రాజ్యపాలన చేస్తూ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అయితే వాలి మరణించలేదు. వాలి వల్ల మాయావి అతని బంధువులు కూడా అందరూ మరణించారు. ఆ తరువాత ఆ బిలం నుంచి బయటికి రావడానికి వాలి ప్రయత్నం చేస్తే ఆ బిలానికి అడ్డుగా ఒక బండ ఉంది. సుగ్రీవ సుగ్రీవ అని అరుస్తూ అతను ఆ బండను బలంగా తనేటప్పటికీ అది తొలగిపోతుంది. సుగ్రీవుడు బండని ఎందుకు మూసి వెళ్ళాడు అనే అనుమానంతో వాలి కిష్కింధ నగరానికి వస్తాడు. అతడు ఆ నగరానికి వచ్చేటప్పటికి సింహాసనం మీద సుగ్రీవుడు కూర్చుని ఉంటాడు. దానితో అతనికి అనుమానం రెట్టింపు అవుతుంది. సుగ్రీవుడే కావాలని నేను బిలం నుంచి బయటికి రాకుండా కట్టడి చేశాడేమో అన్న భావం అతనిలో ఏర్పడింది. దానితో సుగ్రీవుడు చెప్తున్నా వినకుండా, మంత్రులు చెప్తున్నా వినకుండా సుగ్రీవుణ్ణి చితక్కొట్టి దేశం నుంచి బయటికి తరిమేశాడు. సుగ్రీవుడు అతన్ని సేవించుకునే కొద్ది మంది మంత్రులు మాత్రం ఋష్యముఖ పర్వతం పైకి వెళ్ళి వాలి అక్కడకు రాడు కనుక అక్కడ ప్రచ్ఛన్నంగా ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నారు.
ఇలా ఉంటుండగా రామలక్ష్మణులు భూమండలమంతా తిరిగినటువంటి సుగ్రీవుణ్ణి వెతుక్కుంటూ సీతాన్వేషణకు ఉపకరిస్తాడనే భావంతో వారు ఋష్యమూక పర్వతానికి వస్తారు. హనుమంతుని సహాయంతో శ్రీరామ సుగ్రీవ మైత్రి ఏర్పడుతుంది. ఆ సమయంలో వారు ఒకరికి మరొకరు సహాయపడడానికి ఇది చేస్తారు. సుగ్రీవుడు ఏమని కోరతాడంటే, ఓ రామ, నా అన్న నుండి నన్ను కాపాడు. నా భార్య రుమ కిష్కిందలోనే ఉండిపోయింది, ఆమెను నా దగ్గరికి చేర్చు అని కోరతాడు. రాముడు అలాగే జరుగుతుంది, నువ్వు కిష్కిందకు రాజుగా కూడా అవుతావు అని మాటిస్తాడు. మాటిచ్చి ఆ సమయంలో వాలి సుగ్రీవులు ఒకే పోలికతో ఉంటారని తెలిసిన లక్ష్మణుడు గజమాలను తెప్పించి ఆ గజమాలను సుగ్రీవునికి వేస్తాడు. ఆ తరువాత వీరంతా కిష్కింద వైపు బయలుదేరి వస్తారు. రాముని అండ చూసుకుని సుగ్రీవుడు కిష్కింద రాజభవనం ముందుకు వెళ్ళి పెద్దగా సింహనాదం చేస్తాడు. సింహనాదం చేసేటప్పటికీ ఎవరికి ఎవరు పోరుకు పిలిచినా వెళ్ళే అలవాటు ఉన్నటువంటి వాలి వెంటనే దుర్గం నుంచి తార వారిస్తున్నా వినకుండా వచ్చి సుగ్రీవునితో తలపడతాడు. రామలక్ష్మణులు, హనుమ, జాంబవంత, నీల, నలుడు మొదలైనటువంటి వారందరూ కూడా ఆ చెట్ల దగ్గర పొదల దగ్గర నిలబడి ఉంటారు. వీరిద్దరూ భీకరంగా మల్ల యుద్ధం చేస్తూ ఉంటారు. ఇద్దరూ మహాపరాక్రమవంతులు, మల్ల యుద్ధంలో ఘనులు, కేసరి దగ్గర శిష్యరికం చేసి అన్ని విద్యలను నేర్చుకున్నటువంటి మహాబలశాలురు. వారిద్దరూ పోట్లాడుతున్నారు. అలా పోట్లాడుతూ పోట్లాడుతూ ఉంటే రాముడు ఏం చేశాడంటే ఒక్కసారిగా ముందుకు వచ్చి వాళ్ళిద్దరు ముందుకు వచ్చి నిలబడ్డాడు. మల్ల యుద్ధంలో భీకరంగా పోరాడుతున్న వారిద్దరూ కూడా నిశ్చేష్టులైపోయారు.
సుగ్రీవుడికి రాముడు గురించి తెలుసు. రాముడు ఎందుకు ఇలా వచ్చాడా అనుకున్నాడు. కానీ వాలి ధీరోదాత్త పురుషుడైనటువంటి శ్రీరాముని వ్యక్తిత్వాన్ని చూసి దేవతల్లో కూడా ఇటువంటి పరాక్రమశాలిని చూడలేదే అని చెప్పి తన్మయత్వంతో రాముణ్ణి అలా చూస్తూ ఉన్నాడు. ఆ వెంటనే ఎప్పుడైతే వాలి పట్టు తన మీద నుంచి సడలిందో ఆ సమయాన్ని వినియోగించుకోవాలని సుగ్రీవుడు వాలి యొక్క ఎడమ కణతపై ముష్టిఘాతాన్ని విసిరాడు. ప్రాణాంతకమైనటువంటి ఆ ముష్టిఘాతంతో వాలి స్పృహ తప్పి పడిపోయాడు. ఈలోగా దుర్గం నుంచి తారామాత రాఘవేంద్ర పతిభిక్ష పెట్టు అంటూ రాముని ముందుకు వచ్చింది. శ్రీరామ, నీ దర్శనంతోటే నా భర్త దురహంకారం తొలగిపోయింది. మల్ల యుద్ధానికి విరుద్ధంగా అన్నను గాయపరిచానని సుగ్రీవుడు అన్నపాదాల దగ్గర సిగ్గుపడుతూ విచారంగా కూర్చుని ఉన్నాడు. అన్నదమ్ములిద్దరి మధ్య ఉన్న వైరాన్ని తొలగించు, వాళ్ళిద్దరినీ కాపాడు అని చెప్పి తారామాత ఎప్పుడైతే అడిగిందో, మాత అలాగే జరుగుతుంది, అయితే నేను సుగ్రీవునికి రాజును చేస్తానని మాటిచ్చాను కనుక వాలి సింహాసనాన్ని వదులుకోవలసి ఉంటుంది అని చెప్పి సూచిస్తాడు. అని సూచించేటప్పటికీ వాలి స్మరణ శక్తి లోపించింది ఆయన. శ్రీరాముని వంక చూస్తూ ఉండగా అతని మెడలో ఉన్నటువంటి దేవేంద్రుడు ఇచ్చినటువంటి జయహారము నేలపై జారిపడింది. వెంటనే తారామాత దాన్ని తీసుకుని సుగ్రీవునికి అందించబోతుంటే శ్రీరాముడు వారించి దానిని యువరాజు కాబోయే అంగదుని మెడలో వేయిస్తాడు. వెంటనే సుగ్రీవుడు రాముని సూచనతో అన్న పాదాలకు నమస్కరించి నన్ను క్షమించన్నయ్య అని చెప్పి అతను అన్నను వేడుకుంటాడు.
ఆ తర్వాత తార వాలి సుగ్రీవునికి పట్టం కట్టి అంగదుణ్ణి యువరాజును చేసి వాళ్ళు వానప్రస్థానికి వెళ్ళి ప్రశాంతంగా సాధు జీవనాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ రకంగా కంబన్ ముని దీన్ని సూచన చేయడంతో ఈ విషయాన్ని ఆయన నుంచి తీసుకుని నేను సత్యార్థ రామాయణంలో దీన్ని ఉంచడం జరిగింది. ఒక చిన్న సంఘటన ఎవరిలోనైనా ఎంత మార్పు తీసుకొస్తుందో వాలి సుగ్రీవుల కథ మనకు తెలియచేస్తుంది. మాయావి వచ్చే వరకు అన్యోన్యంగా ఉన్న అన్నదమ్ములు ఒక్క అనుమానం అనేటటువంటిది ఎప్పుడైతే వచ్చిందో దానివల్ల వాళ్ళు ఆఖరికి ఒకళ్ళతో ఒకళ్ళు యుద్ధం చేసుకునే స్థితికి కూడా దిగజారిపోయారు. మనం వాలిది తప్ప సుగ్రీవుడు తప్ప అని ఆలోచించే ముందు అన్నదమ్ముల మధ్య యుద్ధాన్ని మాత్రం ప్రోత్సహించలేం. అందుచేత అహింసా విధానాన్ని అనుసరించే రామాయణకర్తలు వీటిని బలపరిచారు కాబట్టి దాన్ని మనం తీసుకోవడం జరిగింది. హరి ఓం.